హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఏంటంటే దేవుడి దగ్గర సామానం ఉంటాయి కదా ఇత్తడివి, అవి ఇలా నల్లగా అయిపోయినాయి, ఎలా తెల్లగా తోముకోవాలో చెప్తాను నేను. ఈ చెంబు కూడా చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. మనం తెల్లగా ఎలా తోమాలో చూద్దాం. మనకి పితాంబరి తెలుసు కదా, అందరికీ తెలిసే ఉంటుంది పితాంబరి. షాపుల్లో, డీమార్ట్లో అన్ని చోట్ల కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. ఆ పితాంబరి కొంచెం తీసుకుని అందులో నిమ్మకాయ పిండుకోవాలి, రసం నిమ్మరసం పిండుకుని బాగా మిక్స్ చేసేసి అవి తోమితే బాగా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట మనకి. అలా పిండుకోవాలి, బాగా తెల్లగా వచ్చేస్తాయి. అలాగే బిందె కూడా చూడండి నల్లగా అయిపోయింది. దీన్ని తోమిన తర్వాత చూపిస్తాను మీకు బిఫోర్ ఆఫ్టర్ కూడా ఎలా ఉంది అనేది చూడండి మీరే. ఇలా కలిపేసుకోవాలి, బాగా కలిపేసి ఇలా చిన్న స్క్రబ్ తీసుకుని స్క్రబ్తో తోముకోవాలి. ఎలా తోముతానో చూడండి. ఇది ఇలా ఉంది కదా, దీని మీద స్క్రబ్ ఇలా పెట్టి బాగా తోమ బాగా ఏం తోమే అక్కర్లేదు, ఇలా పై పైన తోమినా మనకి తెల్లగా వచ్చేస్తాయి. తోమిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎంత తెల్లగా వచ్చేసాయో. ఇందాక చూసారా ఎలా ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎలా తెల్లగా వచ్చేస్తున్నాయో, నిగనిగలు ఆడుతున్నాయి కదా. వీటిని మనం కడిగిన తర్వాత ఇలా ఉంచేయకూడదు, నీట్గా గుడ్డ పెట్టి కాటన్ క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. ఇలా వదిలేసామనుకో మనం, ఇవి చూసారా బొట్టు బొట్టుల కింద ఉన్నాయి కదా, అవి అలా మరకల కింద పడిపోయి ఉంటాయి అన్నమాట మనకి. అలా ఉండకూడదంటే పూర్తిగా నీట్గా తుడిచేసి ఒక క్షణం ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత తెల్లగా వచ్చేసాయో. దీని లోపల కూడా చూడండి తెల్లగా వచ్చేసాయి. నేను బిందు కూడా కడిగిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. ఇది చూడండి ఎలా ఉందో, ఎంత నల్లగా ఉందో, పైన కింద అది కూడా నల్లగా ఉంది. ఇది తోమిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు ఒకసారి, ఎగ్జాంపుల్ అంతే. ఇంకా చూసారా ఎంత తెల్లగా వచ్చిందో. ఇందాక చూపించింది చూడండి ఎలా ఉందో. మీకు లైటింగ్ కూడా కొడుతుంది చూడండి. ఇలా వచ్చేస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. చూసారా అన్నీ ఎంత తెల్లగా వచ్చేసాయో. మనకి ఈ చెంబు కూడా చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. కడిగిన తర్వాత కంపల్సరీ తుడుచుకోండి. లోపల కూడా చూడండి, తుడుచుకోకపోతే చుక్కు చుక్కుల కింద ఉండి మనకి మరకల కిందే ఉంటాయి. చూడండి చాలా తెల్లగా వచ్చేసాయి. చూసారా ఫ్రెండ్స్ ఎంత వైట్గా వచ్చేసిందో మనకి గ్లాస్ ప్లేట్. చూడండి లోపలది ఇందాక నేను పితాంబరి వేసిన ప్లేట్ ఎలా ఉంది, ఈ ప్లేట్ ఎలా ఉందో చుట్టూరు చూపిస్తున్నాను మీకు. అలాగే లోపల కూడా అదిగోండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Love you friends.